తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రియమైన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. నేను మీ మిరియాల రాజు, సీనియర్ హిస్టరీ ఫ్యాకల్టీ. ప్రియమైన విద్యార్థులారా, ఈ చిన్న వీడియోలో మీ యొక్క సందేహాలు నివృత్తి చేసే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. వేలాది మంది విద్యార్థులు నాకు తరచుగా ఫోన్ చేస్తూ, సార్ మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, మరి దాని గురించిన సమాచారాన్ని మాకు తెలియజేయాలని చాలామంది కోరడం జరిగింది. ఈ సందర్భంగా నిరుద్యోగులకు, విద్యార్థులకు నేను తెలియజేయటం ఏమనగా, మొదటగా మనం గ్రూప్ 1 సంబంధించి మాట్లాడుకుంటే ఆల్రెడీ కొత్త ప్రభుత్వం ఏర్పడి టీఎస్పీఎస్సీ చైర్మన్ మరియు మెంబర్స్ను నియమించడం జరిగింది. కావున మరి నాకు తెలిసి గ్రూప్ 1కు సంబంధించి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా సఫిషియంట్ టైం ఇచ్చి వాటిని కండక్ట్ చేయటం, తర్వాత మెయిన్స్ కూడా టైం ఇచ్చి కండక్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి గతంలో కొన్ని సంవత్సరాల నుంచి ఎవరైతే నిరుద్యోగులు ప్రిపరేషన్ గ్రూప్ 1 పర్పస్లో ప్రిపేర్ అవుతున్నారో ఆ జిఎస్ పర్పస్లో కంటిన్యూ చేస్తూ మీ ప్రిపరేషన్ను దానికి తోడు టైం ఉన్నప్పుడల్లా మరి మెయిన్స్కు సంబంధించి కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. కారణం దానికి విశ్లేషణాత్మకంగా ఉండవలసిన అవసరం ఉంది. అందువల్ల మీరు ఆ ప్రిపరేషన్ కొనసాగించడం మంచిది. రెండవ అంశం గ్రూప్ 2కు సంబంధించి మనం చూస్తే ఎక్కువ మంది, వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు ఎక్కువగా గ్రూప్ 2, గ్రూప్ 3ను ప్రిపేర్ కావడం జరుగుతుంది రాష్ట్రంలో. ఎందుకు అనగా చాలామంది విద్యార్థులు అనుకుంటారు, సార్ ఇది మల్టిపుల్ చాయిస్లో మనకు ప్రశ్నాపత్రం ఉంటుంది కాబట్టి ఈజీగా మార్కులు వచ్చే అవకాశం ఉంది అని అనుకుంటారు. కానీ గ్రూప్ 2 కన్నా గ్రూప్ 1 గ్రూప్ ఉద్యోగం సాధించడం చాలా సులువు. తెలియక చాలామంది గ్రూప్ 2 వెంట ఎక్కువ మంది పరీక్ష రాయడానికి సిద్ధమవుతుంటారు. మరి ఇక్కడ సందేహం ఏంటంటే చాలామంది విద్యార్థులు అడిగే ప్రశ్న, సార్ మరి గ్రూప్ 2 వస్తుందా, ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్, ఎప్పుడు పరీక్ష నిర్వహిస్తారు, అసలు మేము ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా? చాలామంది అప్పులు చేసి గ్రామీణ ప్రాంతం నుంచి విద్యార్థులు హైదరాబాద్కు వచ్చి హాస్టల్లో ఉంటూ తిండి తినక లేదా చాలా ఇబ్బందులకు గురవుతూ ప్రిపరేషన్ కొనసాగిస్తున్న వారు ఉంటారు. కాబట్టి నేను గ్రూప్ 2కు సంబంధించిన నా వ్యక్తిగత సమాచారం ప్రకారం ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మార్చిలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత నెక్స్ట్ మంత్లో ఏప్రిల్ ఇస్తారు. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కొన్ని పోస్టులను అదనంగా కలిపి అదనపు నోటిఫికేషన్ ఇస్తూ అనుబంధ నోటిఫికేషన్ను జారీ చేయడం జరుగుతుంది. మరి గ్రూప్ 2 ఎగ్జామ్ మనకు జూలై లేదా ఆగస్టు మాసంలో కండక్ట్ చేస్తారన్న. మరి ఇప్పటి నుంచి కూడా చూసుకున్నప్పటికీ ఒక 6 నెలల పైచీలకు మనకు టైం ఉంది. కాబట్టి ప్రిపరేషన్ ఆపకండి. ఏదో ఒక సమయంలో పరీక్ష నిర్వహించడానికి ప్రభుత్వం సమాయత్తమవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ ఆపుతామో ఉద్యోగానికి దూరం అవుతున్నట్టు లెక్క. కాబట్టి ఉద్యోగ అన్వేషణలో మీరు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో మీరు ఉన్నారు. కాబట్టి ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి, ప్రిపరేషన్ ఆపకండి, ప్రిపరేషన్ ఆపకుండా కంటిన్యూ చేయండి. కాబట్టి అదేవిధంగా గ్రూప్ 3 కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఆల్రెడీ గ్రూప్ 4ను ఎగ్జామ్ పరీక్ష నిర్వహించారు కావున అది త్వరలో కూడా మరి ఆ కమిటీకి అప్పచెప్పారు. వాళ్ళు ఇచ్చినటువంటి డిసిషన్ ప్రకారం దాని రిజల్ట్ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు విద్యార్థులందరూ కూడా ఒకటే దృష్టిలో ఉంచుకోండి, ప్రిపరేషన్ ఏమాత్రం ఆపకండి. 1,00,000 రూపాయల అప్పైన లక్షణంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించుకొని ఇంటికి వెళ్ళే అవకాశం మీకుంది కాబట్టి దీన్ని కొనసాగించండి చెప్తూ మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. Thank you all of you.